హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ గొల్లపూడి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక అందమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకి గంగాలమ్మ గుడికి దగ్గరలో ఉండే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఇది మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. ఈ ప్రాపర్టీకి లిఫ్ట్, కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉన్నాయండి. అలాగే కబోర్డ్స్, సీలింగ్ వర్క్ కూడా చేసున్నాయి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి థౌజండ్, ప్లింత్ ఏరియా వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీన్ అండి. ఇక్కడ మనకి ఇరవై ఐదు గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో ముప్పై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీకి ఎటువంటి ఏమీ రిపేర్ వర్క్స్ అయితే ఏమీ లేవండి. అలాగే ఇక్కడ సాయిపురం కాలనీ దగ్గర ఇంకో ఫ్లాట్ అయితే సేల్కుందండి, డబుల్ బెడ్రూము. అది మనకి ఇరవై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఈ రెండు ప్రాపర్టీల్లో ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.